అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, ఉద్వాసనపై ఉద్రిక్తత, నేరాభియోగాలు ఉన్న నేతల తొలగింపునకు లోక్సభలో బిల్లులు, ఆ ప్రతిపాదనలు రాజ్యాంగ విరుద్ధమన్న విపక్షం. నిన్న ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవరైనా కూడా ఏదైనా నేరారో నేరారోపణ మీద అరెస్ట్ అయ్యి ముప్పై రోజులు కానీ జైల్లో ఉన్నట్లయితే ముప్పై ఒకటో రోజు ఆటోమేటిక్గా వాళ్ళు పదవిని కోల్పోతారు అనే అనే నిర్ణయానికి మూడు రకాల బిల్లులు ప్రవేశపెట్టడం జరిగింది. అంటే రాజ్యాంగ సవరణ చేయాలి కాబట్టి వివిధ సవరణల ప్రకారం మూడు బిల్లులు తేవటం జరిగింది. ఈ మూడు బిల్లులను కూడా నిన్న పార్లమెంట్ పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మూడు బిల్లుల మీద విపక్షాలు భగ్గుమన్నాయి. ఇది ప్రతిపక్షాల యొక్క గొంతు నొక్కటమేను, ప్రతిపక్షాల యొక్క ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాలలో ముఖ్యమంత్రులను తొలగించటానికే చేసే కుట్రేను ఈ మూడు బిల్లులు, ఇవి రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి విపక్షాలు నిన్న పార్లమెంట్లో గందరగోళ గందరగోళాన్ని సృష్టించాయి. అందుకని దీనికి ప్రభుత్వం ఏం చేసిందంటే సమగ్ర పరి పరిశీలనకు ముప్పై ఒక్క మందితో జేపీసీ జాయింట్ పార్లమెంట్ కమిటీ వేయటం జరిగింది. అమిత్ షా పార్లమెంట్లో ప్రసంగించేటప్పుడు ఆ బిల్లుల ప్రతులను విసిరి హోంమంత్రి అమిత్ షా మీద కూడా విసిరేయటం, చించి విసిరేయటం జరిగింది. దీనివల్ల మార్షల్స్ కూడా రంగంలోకి వచ్చి వీళ్ళని సర్దుబాటు చేయటం జరిగింది. కాబట్టి ఈ బిల్లుల గురించి సమగ్రంగా విచారణ చేసి వీటి మీద ఫైనల్గా నిర్ణయం తీసుకోవాలని చెప్పి జాయింట్ పార్లమెంట్ కమిటీ వేయటం జరిగింది. దీంట్లో ముప్పై ఒక్క మంది సభ్యులు ఎంపీలు ఉంటారు. అందులో ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు సభ్యులు అందరూ కూడా దీంట్లో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఏపీ ఆవిష్కరణల చిరునామా, అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చారిత్రాత్మకం. ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు వెల్లడి. ఇరవై నాలుగు గంటల్లోనే లక్ష అరవై ఏడు అరవై ఏడు వేల రిజిస్ట్రేషన్లు. ఇన్నోవేషన్ బిజినెస్ స్టార్టప్ల నమోదులో గిన్నిస్ రికార్డ్. నిన్న రతన్ టాటా టాటా కంపెనీ ఆధ్వర్యంలో అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సీఎం చంద్రబాబు ప్రారంభోత్సవం చేయడం కూడా జరిగింది. ఈ హబ్లో అనేక ఆవిష్కరణలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని C M Chandrababu Tata Sons chairman చంద్రశేఖరంతో కూడా పరిశీలించడం జరిగింది.
ఈ ఇన్నోవేషన్ బిజినెస్ స్టార్టప్ల నమోదులో గిన్నిస్ రికార్డు. అంటే ఈ ఇన్నోవేషన్ హబ్ అనేది కొత్తగా ఏదైనా పరిశ్రమ స్థాపించవలసిన వాళ్ళు, ఎవరు కావాల్సిన వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ నమోదు చేసుకోవడానికి అవకాశంగా ఉండేటటువంటిదే ఇది. దీన్ని అమరావతిలో ప్రారంభించడం జరిగింది. ఇది చారిత్రాత్మకం. రటా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేయటం అని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పడమే కాకుండా చంద్రబాబు ఇన్నోవేషన్ హబ్ గురించి కలగనడమే కాదు, దాన్ని సాకారం కూడా చేశారు. దీన్ని విజయవంతం చేయగలిగే సామర్థ్యం ఆయనకే ఉంది. ఈ ఇన్నోవేషన్ హబ్ అనేది సాకారం చేయటమే కాదు, కలగనటమే కాదు, దీన్ని సాకారం చేయడం ఆ శక్తి చంద్రబాబు నాయుడులోనే ఉంది అని టాటా చైర్మన్ చంద్రశేఖర్ గారు కూడా చెప్పడం జరిగింది. హబ్బులో దిగ్గజ పారిశ్రామిక సంస్థలకు భాగస్వామ్యం. దీంట్లో అనేక దిగ్గజ మంచి పెద్ద పెద్ద కంపెనీలు కూడా, ఎంఎన్సీ కంపెనీలకు కూడా దీనికి స్థానం ఏర్పరిచే అవకాశం ఉంది. ఇది వినూత్న ఆలోచనలు ఉండేటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఇది దీన్ని వినియోగించుకోవచ్చు. ఉపాధి కల్పించేటటువంటి పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయవచ్చు దీన్ని ఉపయోగించుకొని అని చెప్పి అని చెప్పడం కూడా జరిగింది. రాధాకృష్ణన్ నామినేషన్ దాఖలు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపికైనటువంటి సిపి రాధాకృష్ణన్ నిన్న నామినేషన్ దాఖలు దాఖలు చేయడం జరిగింది. రాధాకృష్ణన్ తరపున నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడు సెట్ల నామినేషన్ని కమిషన్ ఎలక్షన్ కమిషన్ కూడా అందజేయటం జరిగింది. అదేవిధంగా పాత పార్లమెంటు భవన్లోని సెంట్రల్ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఇండియా కూటమి తరపున ఎన్నికైనటువంటి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని కూడా సన్మానించడం, అతన్ని అందరూ అభినందించడం కూడా జరిగింది. ఇతను కూడా ఇంచుమించు ఈరోజు ఎప్పుడు నామినేషన్ దాఖలు చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. ఢిల్లీ ముఖ్యమంత్రిపై దాడి, ఫిర్యాదుదారుడు ముసుగులో వచ్చి చెంపదెబ్బ, జన సున్వాయి కార్యక్రమంలో ఘటన, రేఖా గుప్తా తలా చేతులకు గాయాలు, పోలీసు అదుపులో నిందితులు. ఢిల్లీ ముఖ్యమంత్రి జనదర్బార్ జనసునాయ్ అని అంటారు, సున్వాయ్ అనే కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు ఒక ఫిర్యాదు చేయడానికి వచ్చినటువంటి ఫిర్యాదుదారు ముసుగులో ఒక అతను వచ్చి ముఖ్యమంత్రిని చెంపదెబ్బ కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో తలకి చేతులకి కూడా ముఖ్యమంత్రి తలకి చేతులకు గాయాలు కావడం జరిగింది. వెంటనే భద్రతా సిబ్బంది అతన్ని అదుపులోకి తీసుకోవటం జరిగింది. గవర్నర్ ఇష్టారాజ్యం చెల్లదు, ప్రజాప్రభుత్వాల రాజభవన్ల దయాదాక్షిణ్యాలపై ఆధారపడాలా, రెండోసారి వచ్చిన బిల్లుకు రాష్ట్రపతికి పంపే వీలు లేదు, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. ఇంతకుముందు సుప్రీంకోర్టు ఆదేశించినట్టు రాష్ట్రపతికి గవర్నర్లకి నిర్దేశించి సమయం నిర్దేశించి ఆదేశాలు జారీ చేయటం జరిగింది. దీని మీద రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముర్ము సుప్రీంకోర్టుని కొన్ని ప్రశ్నలు అడగటం జరిగింది. రాష్ట్రపతికి బిల్లుకి నిర్దేశించిన సమయం ఆదేశించేటటువంటి అధికారం సుప్రీంకోర్టుకు ఉందా అనే దాని మీద ప్రశ్న అడగటం జరిగింది. దాని మీద సుప్రీంకోర్టు విస్తృత బెంచ్ ఏర్పాటై దాని మీద విచారణ జరుపుతూ ఉంది. దాంట్లో భాగంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రజాప్రభుత్వాలు రాజ్భవన్ దయాదాక్షిణ్యాలపై ఆధారపడాలా? ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వాలు ఏవైనా బిల్లులు పంపించినట్లయితే దాన్ని నెలల తరబడి, సంవత్సరాల తరబడి అట్టే పెట్టుకొని గవర్నర్ దాన్ని మురిగిపోయేటట్లు చేసేటటువంటి అవకాశం ఉంది. అంటే ప్రజాప్రభుత్వ నిర్ణయాల కోసం గవర్నర్ రాజ్భవన్ యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాలా? రెండోసారి వచ్చినటువంటి బిల్లును రాష్ట్రపతికి పంపేటటువంటి వీలు కూడా లేదు అని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేయటం జరిగింది. తక్షణమే పీఆర్సీ వేయండి, ఉద్యోగ సంఘాల నేతల డిమాండ్, సీఎంకు నివేదిక ఇస్తానన్న సీఎస్. అదేవిధంగా ఉద్యోగుల జేఏసీ కూడా ప్రభుత్వాన్ని పీఆర్సీ వేయమని డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగ సంఘాల నేతల డిమాండ్కి సీఎంకు నివేదిస్తానని తమను కలిసిన ఉద్యోగ నేతలతో సీఎస్ విజయానంద్ గారు చెప్పడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.